యోగా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు జరిగిన 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమాలలో వేలాది మంది ఉత్సాహంగా పాల్గొన్నారు. పలు యోగా కార్యక్రమాలలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కన్హా శాంతివనం నుంచి ఈ రోజు ఉదయం జరిగిన 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలలో రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యోగా ప్రోటోకాల్ ప్రదర్శనలో ఆయన భాగం వహించారు. కేంద్ర బొగ్గుగన్ల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి, సహాయ మంత్రి సతీష్ చంద్ర దూబే హైదరాబాద్ నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో వివిధ సంఘాలు, యోగా సంస్థల జాయింట్ యాక్షన్ కమిటీలు నిర్వహించిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యోగాను నిత్య జీవితంలో భాగం చేసుకోవడం వల్ల అన్ని రకాలుగా విజయం సాధిస్తారని అన్నారు. ప్రతిరోజు యోగా సాధన చేయటం వల్ల అనారోగ్యాలు దరిచేరవని, యోగా అంటే శరీరం, మనసు, ఆత్మల కలయిక అని మంత్రి అన్నారు.
ఈరోజు మీకు ఒక మంచి డాక్టర్ ఎవరంటే మీ శరీరానికి మరి ఏ ఎంబీబీఎస్ డాక్టర్ అవసరం లేదు. యోగాని మీ జీవితంలో మంచి డాక్టర్ అని సందర్భంగా మనం చేస్తున్నాం. యోగా మనం అలవర్చుకుంటే మనకు ఏ గురువు అవసరం లేదు, ఏ డాక్టర్ అవసరం లేదు, ఏ టాబ్లెట్స్ అవసరం లేదు, ఏ హాస్పిటల్ అవసరం లేదు. యోగా అలవర్చుకుంటే మనము ఖచ్చితంగా జీవితంలో అన్ని రకాల విజయాలు సాధిస్తాము.